కింద స్థాయి నుంచి వచ్చిన వంగవీటి మోహన్ రంగా పేదలకు సహాయం చేయటంలో ముందుండేవారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఫ్లాష్ కలయిక ఆధ్వర్యంలో జెడ్పీ కార్యాలయం వద్ద డెబ్బై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బడేటి చంటి జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వారికి నిస్వార్థంగా సేవలు అందించడమే కాకుండా వారి సమస్యల పరిష్కారం కోసం రంగా కృషి చేశారని తెలిపారు. రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ఎమ్మెల్యేగా ప్రజల మన్ననలు పొందారని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించారని అన్నారు. రంగా ఎదుగులను చూసి ఓర్వలేక సంఘ విద్రోహ శక్తులు ఆయన్ని హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రంగా వర్ధంతి, జయంతి కార్యక్రమాలను ప్రతి ఏడాది నిర్వహిస్తున్నామని, ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందడుగు వేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పూజారి నిరంజన్, చోడే బాలు, లంకపల్లి మాణిక్యాలరావు, మెల్లిపాక వెంకన్న, వంగలపూడి ప్రసాద్, వంగలపూడి పోతురాజు, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, లింగిశెట్టి శశికుమార్, మాకాల రమేష్, ఫ్లాష్ టీం సభ్యులు, రంగా అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ రంగన్నా, వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. వంగవీటి మోహన రంగన్నా, మా బెజవాడ బొబ్బిలి నీవన్నా. ఉన్నత విలువల శిఖరమా, ఉప్పొంగే స్ఫూర్తి పతాకమా, అఖండ కీర్తికి రూపమా, అవినీతికి రుద్ర నేత్రమా.
తర్వాత రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా ప్రజలందరి చేత మన్ననలు పొంద పొందడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి గుండెల్లో కూడా స్థానం సంపాదించుకోవటం, మరి దాన్ని ఓర్వలేక కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఆయన్ని తుదముట్టడం అందరికీ కూడా తెలుసు. ఆయన చనిపోయినప్పటికీ కూడా అందరి గుండెలో కూడా ఎప్పుడు కూడా చిరస్థాయిగా బతికే ఉన్నాడు. ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ మనం తప్పనిసరిగా ప్రతి ఏడు చేసుకుంటున్నాము అంటే ఆయన చేసిన సేవలే. మరి ఎప్పుడు కూడా ఆడంబరాలకి అతీతంగా బతికిన వ్యక్తి, చనిపోతాడని తెలిసినా కూడా పేద ప్రజల కోసం నేను పోరాటం చేయవలసిందే అని చెప్పి ఆ రోజున అక్కడ కూర్చుని ప్రాణానికి కూడా భయపడకుండా కూర్చున్న వ్యక్తి ఎవరైనా అంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన గుండె ధైర్యం కానీ ఆయన చేసిన కార్యక్రమాలు కానీ స్ఫూర్తిగా తీసుకుంటే మనం కూడా ప్రజల్లోకి అదే విధంగా ఆ స్థాయికి ఎదగాలనుకుని ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున యువత యువత పేద బడుగు ప్రజల కోసం పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది.